మంచి లక్షణాలతో పాటు చాలా మంది మనం అడుగుతున్నాయి మాలో ఉన్న బయటి మాలో ఉన్నటువంటి మేము మార్చుకోవాల్సింది ఏంటి అది కూడా చెప్పండి అని అడుగుతున్నారు స్పెసిఫిక్ గా వాటి గురించి చేస్తున్నాను అయితే ఇక్కడ ఈ ఒక్క అంశాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క రాశి గురించి మనం తెలుసుకుందాం కర్తారంగా చూసుకున్నట్లయితే మీరు అలర్ట్ గా ఉంటారు ప్రేమ ఉంటుంది మదర్లీ నేచర్ ఎక్కువగా ఉంటుంది ఎవరైనా సరే మనస్ఫూర్తిగా యాక్సెప్ట్ చేసేటువంటి లక్షణాలు అధికంగా ఉంటాయి అలర్ట్ గా ఉంటారు అయితే వీళ్ళకి సీక్రెట్ కోణమై ఉండే నక్షత్రాలు ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే ఇందులో మనకి పునర్వసు నాలుగో పాఠం ఇట్స్ వెరీ కూల్ మైండెడ్ పీపుల్ చెప్పాలంటే చాలా కూల్ గా ఉంటాయి టైటి చూడ్డానికి అండ్ అట్లాగే లక్షణాలు కూడా కొంత అలాగే ఉంటాయి ఇక పుష్పం వారు కొంచెం అతి మంచి ధనంతో మోసపోయే లక్షణాలు ఉంటాయి ఇక అశ్లేష నక్షత్రం వాళ్ళు వెరీ టాలెంటెడ్ చాలా మంది ఆశ్లేష నక్షత్రం వాళ్ళు పెళ్లి చేసుకుంటూ అమ్మవారు అనుకుంటారు అది కాదు ఒకటే గుర్తుపెట్టుకోండి ఆ ఆశ్లేష నక్షత్రం వాళ్ళు వాళ్ళు చాలా స్ట్రాటజిక్ గా వెళ్తారు దీంట్లో ఆయన ఇది బాగా గుర్తుపెట్టుకోండి అయితే ఇక్కడ మనం వీళ్ళకి మదర్లీ నేచర్ ఎంత బాగుంటుంది సీక్రెట్ సైన్ ఈ అష్టమం కొను అవుతుంది ఈ కర్కాటకం వారికి గనక అష్టమ స్థానం అది అయినప్పుడు వీళ్ళు బయటకి కనబడకుండా ఇన్నరుగా ఏదైనా బిజినెస్ చేయాలి వీళ్ళకి తెలియకుండా చేయాలనే లక్షణాలు అధికంగా ఉంటాయి అష్టమ స్థానం కుంభమైనందుకు వీళ్ళకి అందులో అధిక గ్రహాలు ఉండాలి ప్రధానంగా అందులో బుధి ఉంటే ఇంకా ఎక్కువగా ఉంటుంది అలాగే పంచమం కూడా మనకి రుచిగా రాసింది అక్కడ కనుక అధిక గ్రహాలు ఉంటాయి వీళ్ళు అఫైర్స్ తెలియకుండా ఎక్కువ మంది పెట్టుకోండి ఇక్కడ ఏంటంటే కేవలం కరకాడని వారు నేను చెప్పట్లేదు గుర్తుపెట్టుకోండి ఇక్కడ గ్రహాల యొక్క ఫార్మింగ్ జరగాలి ఈ గ్రహాలు ఫార్మింగ్ అయితేనే ఉంటాయి లేనట్లయితే మైండ్ లో ఎక్కువ చెప్తుంటారు కొంతమంది ఎలా అంటే మైండ్ లో మాట మాటి వేరు ఆలోచిస్తూ ఉంటాం పంచమంలో అధిక గ్రహాలు ఉన్నప్పుడు ఇట్లా జరుగుతాయి కొన్నిసార్లు నేను కొన్ని కేసెస్ లో పంచమంలో ఉన్నప్పుడు రాజకీయంగా దేవుడు అంటే పడుకోవడం ఉంటుంది చెప్పుకోరు పంచమంలో రవి జనరాశి లేదా అగ్నితో గ్రహం అంటే సీఎం కూడా వాళ్ళకి చక్కగా వాళ్ళ ఇంటికి వెళ్ళి భోజనం చేసి వచ్చే ఇవి ఉంటాయి కానీ కనీసం ఆహా మన మన ఏరియా మన ఏపీకి లేకపోతే కనెక్సిఎం ఈ అన్నట్టు విచిత్రంగా వింటారు అంటే అంత సీక్రెసీ మెయింటైన్ చేస్తారు పంచమంలో కనుక వాళ్ళ ఫ్రెండ్స్ అయిన వెళ్ళదు వాళ్ళంత గొప్పవాళ్ళైనా తెలియనివారు అట్లా ఉంటుంటారు ఎందుకంటే ఫ్రెండ్స్ ని గొప్ప ఇవి ఉంటాయి వీళ్ళకి వీళ్ళ సీక్రెట్స్ లో అసలు వీళ్ళు మీకు ఫ్రెండ్షిప్ వీళ్ళు మీకు తెలుసా అన్నట్టు ఉంటాయి ఎందుకు పంచమంలో అంటే గ్రహాలు కనుక ఉన్నట్లయితే అయితే ఇక్కడ కొన్ని మంత్ర సాధనలు కూడా పంచమంలో అధిక గ్రహాలు ఉంటాయి కొన్ని నిగూఢమైనటువంటి సాధనలు బాగా కనిపిస్తుంది అష్టమంలో పంచమంలో అధిక గ్రహాలు ఉంటే ప్రభావం బాగుంటాయి అసలు ఎవరికీ చెప్పకుండా కొన్ని కోట్లు సంపాదించిన వాళ్ళని కూడా చూశాను షేర్ మార్కెట్ ఇట్లాంటి వాటిల్లో అలాంటివి కూడా బాగా ఎక్కువ అయితే వీళ్ళు ఎక్కువగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేస్తున్నట్లయితే సీక్రెట్ గా ఏదైనా ఇబ్బంది కలగవలసింది కూడా ఆ యొక్క ఆ యొక్క స్వామివారి అనుగ్రహంతో కలిగిపోతుంది ప్రతి ఒక్కరికి కూడా ఒక చీకటి కోణం ఉంటుంది ఆ చీకరు స్వనం అనేటువంటిది వాళ్ళ యొక్క అష్టమాధిపతిని బట్టి ఉంటుంది అంటే మీరు ఉదాహరణకు మేషము లేదా వృషభము మిథునము కర్కాటకం ఇలా అనుకున్నాం అక్కడి నుంచి ఎయిత్ లాడు అంటే మేషానికైతే కుజుడు అవుతాడు వృషభానికైతే గురువు అవుతాడు మిథునానికైతే ఆ ఆ యొక్క శని కర్కాటకానికి శని సింహానికి అయితే మరలా గురువు కన్యానికి కన్యకైతే కుజుడు తులకైతే శుక్రుడు అవుతాడు వృక్షికానికి బుధుడు కన్యకి మనకి ధనస్సు అయితే చదువు మకరానికైతే రవి కుంభానికి బుధుడు అదేవిధంగా మీనానికి శుక్రుడు అవుతాడు కాబట్టి ఈ యొక్క రహస్యాధికతలు కనుక సీక్రెట్ సైన్స్ అంటారు అంటే సీక్రెట్ సైన్స్ ఇస్ డిఫరెంట్ సీక్రెట్ లాడ్ ఈస్ డిఫరెంట్ అంటే మీ యొక్క జాతక చక్రంలో అష్టమాధిపత గనక బాగుంటే మీ లైఫ్ లో ఆ సీక్రెట్ అయినప్పుడు ఎక్కువ తెలియదు గుర్తుపెట్టుకున్నాడు అష్టమాధిపతి మనకు పాడైతే ఇక్కడ చాలా రకాలు ఉంటాయండి ఎలా అంటే నేను చూసినటువంటి నా యొక్క అనుభవంలో అష్టమాధిపతి బాగా పాడైపోతే వీళ్ళ యొక్క సీక్రెట్ ని వీళ్ళు భయపడి అంటే కూడా అయితే ఏమైంది నేను గ్యాస్ అయితే ఏమైంది బుకాయిస్తారు కూడా కొంతమంది ఏది ఎయిత్ లాడ్ పాడైనా ఎయిత్ హౌస్ లో పాపగ్రహాలు ఉన్నా అంటే భయమే ఉంటది కొంతమంది చూడండి సీక్రెట్గా సీక్రెట్ గా అవుతుంటారు కొంతమంది సీక్రెట్ గా కొంతమంది సీక్రెట్ గా డ్రింకింగ్ హ్యాబిట్ ఉంటుంది ఇంకొంతమంది సీక్రెట్గా అటేస్ట్ ఉంటారు ఇంకొంతమంది సీక్రెట్ గా సంథింగ్ చేస్తుంటారు కానీ ఎప్పుడైతే పాపగ్రహాలు ఉన్నాయో వాళ్ళు ఆ సీక్రెట్ ని ఓపెన్ అయిపోయిందంటే ఇంకా వాళ్ళని పట్టుకోలేము అందుకని మీ పిల్లలకు ఎవరికైనా ఇటువంటి అలవాట్లు ఏదైనా ఉంటాయి కానీ అధిక గ్రహాలు పాపగ్రహాలు ఉంటాయి వాళ్ళ సీక్రెట్ ని వాళ్ళ ముందు ఓపెన్ చేయకండి తెలియనట్టుగానే ఉండండి అప్పుడే వాళ్ళు కొంచెం ఉండగలుగుతారు ప్రశాంతంగా అంటే ఓపెన్ చేసేసారా ఇంకా భయం లేకుండా మీ ఇంట్లోనే కూర్చొని మందు కొట్టడం మీ ముందే సీవియర్ తాగడం మీ ముందే చాలా మంచి విషయంలో కూడా ఎఫ్ఐఆర్స్ ఉంటుంటాయి కొంతమందికి ఇప్పుడు అప్పుడు ఏం జరుగుతాయి అంటే చాలా కేసెస్ లో వాళ్ళకి కొన్ని అంటే విషయాలు తిరిగి తెలియడం వల్ల వాళ్ళకి అడిగేస్తారు డైరెక్ట్గా అయితే ఏంటి ఇప్పుడు నువ్వు ఇలా చేస్తున్నావు నువ్వు మీ ప్రవర్తన ఇలా నీలా చేస్తున్నా అంటారు కాబట్టి అష్టమంలో మనకు పాప గ్రహాలు ఉంటే వాళ్ళు అనవసరంగా మీరు అది మార్పించవచ్చు ఇది అడిగేస్తారు ఆపేస్తారు అంటే అది తప్పే వాళ్ళు ఇంకొంచెం ఎక్కువ చేస్తారు గుర్తు పెట్టుకోండి ఇది చాలా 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 ముఖ్యం అలాగే వ్యసనాలకు సంబంధించిన విషయంలో పన్నెండవ స్థానాన్ని పరిశీలన చేయాలంటే పన్నెండవ స్థానంలో ఏ గ్రహాలు పన్నెండో అధిపతి ఎలా ఉన్నాడు ఎంత బలంగా పన్నెండో అధిక పాడైతే అంత వాళ్ళు వ్యసనానికి గురైపోతారు ఇది గాంక్షడిలో జరుగుతుంది కాబట్టి అష్టమంలో ఉండే గ్రహాలకి పన్నెండో స్థానంలో ఉండే గ్రహాలకి మీరు రెబడీ చేసుకోవాలి ఇప్పుడు అంటే ఆ గ్రహాలకు సంబంధించిన దాన వివరం ఆ గ్రహాలకు సంబంధించిన పదార్థాలు గోవులు తొలగించడం ఇది చేయాలి అయితే ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే కొంతమందికి ఆ అంతర్ముఖం వేరుగా ఉంటుంది అంటే బయటికి కనబడేటువంటి వేరు అంతర్ముఖంగా ఉండేటువంటి వారు వేరు అయితే ఈ అంతర్ముఖంగా ఉండేవన్నీ కూడా ఎక్కువగా కనుక మీకు జాతకంలో రెండు నుంచి తొమ్మిది గ్రహాలు చివరిలో కానీ లేకపోతే కొమ్మంలో కానీ ఉన్నప్పుడు మాత్రమే వాళ్ళకి ఎక్కువ సీక్రెట్స్ ఉంటాయి కానీ అందరికీ ఏవో సీక్రెట్స్ ఉంటాయి అనేటువంటి భ్రమలో మాత్రం బయట కూడతో గుర్తుపెట్టుకోండి అంటే స్కార్పియో సైన్ లాంటి గ్రహాలు కుంభరాశి వారి గ్రహాలు మా వాళ్ళకి సీక్రెట్ గా ఎక్కువ అంటే వాళ్ళకి రకరకాల అఫైర్స్ అనుకోండి లేనట్లయితే బయట కూడా ఒకలా మాట్లాడితే లోపలి ఇంకో రకంగా ఉండడం కానివ్వండి అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ వాళ్ళు చేసేది ఒకటి ఒకటి చేసేది ఒకటి కానివ్వండి ఇవన్నీ కూడా స్కార్పియో సైన్లో కానీ అలాగే కుంభ విషయం కుంభంలో కానీ అయితే ఇక్కడ ఎంతసేపుగా వాళ్ళకి సీక్రెట్ గా ఉంచుకుంటారనేటువంటిది ఒక అయితే కొన్ని సీక్రెట్ గా ఉండేటువంటి అంశాలు ఏవైతే ఉంటాయో ఆ యొక్క అంశాలు వాళ్ళకి అర్థమవుతాయి ఒక సీక్రెట్ సైన్ లో ఉన్నప్పుడు అంటే ఏమిటి కొంతమంది చూడండి పలా దగ్గర నిధులు పడతాయి అండ్ అంతర్గతంగా ఉంది వాళ్ళకి అక్కడ అక్కడే పడతాయి ఇంకొంతమంది పలా దగ్గర నిధులు ఉన్నాయని చెప్తూ ఉంటారు మరి కొంతమంది ఎవరు రివీల్ చేయలేని అంటే కొంచెం డైగ్నోసిక్ కూడా ఉండలే కొన్ని కొన్ని రోగాలు వాళ్ళకి అర్థమైపోతూ ఉంటుంది అలాగే అకల్ట్ రిలేటెడ్ అంటే ఆస్ట్రాలజీ రాస్ ఇలాంటి సబ్జెక్ట్స్ లో ఉండేటువంటి వారికి కూడా అష్టమంలో ఉండే గ్రహాలు సీక్రెట్ సైన్ లో ఉండేటువంటి గ్రహాలు బాగా హెల్ప్ అవుతాయి అంటే మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే సేపు సీక్రెట్ సైన్ అంటే వాళ్ళలో ఎప్పుడూ ఏదో ఒక సీక్రెట్ కోణం ఉంటుంది అనేటువంటిది మాత్రమే కాకుండా వాళ్ళు ఏదో రీసెర్చ్ చూడండి కదా కూడా వాళ్ళకి అద్భుతంగా ఉంటుంది అనేటువంటి విషయాలు మనం అర్థం చేసుకోవాలి